రోజు కూడా ఎప్పుడు కూడా ఎదుటి వ్యక్తిని ప్రేమించడమే తప్ప కానీ ద్వేషించడం తెలియని వ్యక్తి మా అమరావతి అశోక్ అన్నయ్య. కాబట్టి ఈ రోజు ఏలూరు ఎమ్మెల్యే.
నేను అనగా ఈర్ని అశోక్ కుమార్ అను నేను ఏలూరు టౌన్
ఏలూరు టౌన్ రైతుల ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం
రైతుల ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘము ఏలూరునకు చైర్మన్గా ఎన్నికైనందున నేను ఈ రోజు నుండి నా పదవికి సంబంధించిన బాధ్యతలను నిష్పక్షపాతంగా, నిజాయితీగా మరియు నిబద్ధతతో నిర్వహించగలనని, సొసైటీ నియమాలు, ఉపనియమాలను గౌరవిస్తూ సభ్యుల సంక్షేమం కోసం పనిచేస్తానని ప్రతిజ్ఞపూర్వకంగా ప్రమాణం చేస్తున్నాను.
ఏలూరునకు చైర్మన్గా ఎన్నికైనందున నేను ఈ రోజు నుండి నా పదవికి సంబంధించిన బాధ్యతలను నిష్పక్షపాతంగా, నిజాయితీగా మరియు నిబద్ధతతో నిర్వహించగలనని సొసైటీ నియమాలు, ఉపనియమాలను గౌరవిస్తూ సభ్యుల సంక్షేమం కోసం పనిచేస్తానని ప్రతిజ్ఞాపూర్వకంగా ప్రమాణం చేస్తున్నాను. నేను
నేను ఈ పదవిని స్వార్థపూరితంగా లేదా లేదా అన్యాయ ప్రయోజనాల కోసం ఉపయోగించకుండా పూర్తి నిజాయితీతో నడుపుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
స్వార్థపూరితంగా లేదా అన్యాయ ప్రయోజనాల కోసం ఉపయోగించకుండా పూర్తి నిజాయితీతో నడుపుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. పేరు మీరు చెప్పండి.
మేడపల్లి యేసుబాబు
అను నేను ఏలూరు టౌన్ రైతుల ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం
అను నేను ఏలూరు టౌన్ రైతుల రైతుల ప్రాథమిక వ్యవసాయ సంఘం
ఏలూరునకు పర్సన్గా పర్సన్గా
ఏలూరు నాకు డైరెక్టర్గా పర్సన్గా ఎన్నికైనందున నేను ఈ రోజు నుండి నా పదవికి సంబంధించిన బాధ్యతలు నిష్పక్షపాతంగా, నిజాయితీగా మరియు నిబద్ధతతో నిర్వహించగలనని, సొసైటీ నియమాలు, ఉపయోగ నియమాలు గౌరవిస్తూ సభ్యుల సంక్షేమం కోసం చేస్తానని ప్రతిజ్ఞపూర్వకంగా ప్రమాణం చేస్తున్నాను.
పర్వాలే, పర్సన్ గారినా ఏదైనా పర్వాలేదు. ఎన్నికైనందున నేను ఈ రోజు నుండి నా పదవికి సంబంధించిన బాధ్యతలు నిష్పక్షపాతంగా, నిజాయితీగా మరియు నిబద్ధతతో నిర్వహించగలనని సొసైటీ నియమాలు, ఉప నియమాలు గౌరవిస్తూ సభ్యుల సంక్షేమం కోసం పనిచేస్తానని ప్రతిజ్ఞాపూర్వకంగా ప్రమాణం చేస్తున్నాను. నేను ఈ పదవిని స్వార్థపూరితంగా లేదా అన్యాయ ప్ర ప్రయోజనాల కోసం
నేను ఈ పదవిని స్వార్థపూరితంగా లేదా అన్యాయ ప్రయోజనాల కోసం ఉపయోగించకుండా పూర్తి నిజాయితీతో నడుపుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
ఉపయోగించకుండా పూర్తి నిజాయితీతో నడుపుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
పది నిమిషాలు టైం ఉంది, ఎవరు వేయొద్దు ప్లీజ్.
దయచేసి సంతకాలు నెక్స్ట్
ప్రసాద్ గారు ఎవరు రావద్దండి, పది నిమిషాలు టైం ఉంది, దండలకి ఎవరు రావద్దండి
దండల ఏది కాదండి.
బాబు. చేశారండి.
అలా లైన్ మార్చండి, లైన్.
ఎన్నుకోవడానికి వాళ్ళందరూ కూడా ఎవరైతే కష్టించి పనిచేశారో వాళ్ళందరికీ మేము కానీ కూటమి సభ్యులు కానీ డెఫినెట్గా వాళ్ళందరికీ కూడా న్యాయం చేసే బాధ్యతను కూడా మేమందరం కూడా తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా మరి కూటమి విజయానికి ప్రతి ఒక్కరు కూడా మనం అందరం కూడా అహర్నిశలు కష్టపడ్డాం. ఒక్కొక్క ఇటుగా పేర్చుకుంటూ వెళ్ళి మొత్తం కాంక్రీట్గా గోడ పెట్టుకున్నాం. ఇందాక అశోక్ అన్నాడు, ఆ మాటలు నేను కూడా అన్న అశోక్ చెప్పడమే కాదు, నేను వచ్చినప్పుడు చేయగలరా బుజ్జి గారిలాగా ఈయన దగ్గర ఏమీ లేదు, అందరినీ కలుపుకెళ్ళరు. ఓకే, నేను ఎప్పుడు కూడా యాభై ఏళ్ళలో అసలు నాకు మాట్లాడటం అంటే ఏంటో తెలియదు. ఒక పెళ్లికి వెళ్ళేవాడు కాదు, ఒక పబ్బానికి వెళ్ళేవాడు కాదు, ఒక చావుకు కూడా వెళ్ళేవాడు కాదు. నేను నాలుగు సంవత్సరాల్లో యాభై సంవత్సరాన్ని కూడా మనం దూరం చేసుకోవాల్సిన పరిస్థితి మనకు అందరికి కూడా ఉండకూడదు. వాళ్ళు ఎన్నెన్న మాట్లాడచ్చు, ఇవాళ ఏమి మాట్లాడినా ప్రజల మనసుల్లో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ఉన్నదన్నమాట వాస్తవం. అది మీ అందరూ కూడా గమనించాలి.
ఈనాటి కార్యక్రమానికి గౌరవ ఏలూరు ఎమ్మెల్యే గారు చంటి గారు ఆశీస్సులతో కష్టపడినటువంటి ఒక కార్యకర్తకి గుర్తింపునిచ్చి ఈరోజు టౌన్ బ్యాంకు చైర్మన్గా మిత్రుడు అశోక్ని నియమించటం మనందరికి కూడా ఎంతో సంతోషించదగ్గ విషయం, గర్వించదగ్గ విషయం. నాకు ఈరోజు కాదు అశోక్తో ఉన్న పరిచయం, నా చిన్నప్పటి నుంచి నాకు బాగా తెలిసినటువంటి ఫ్యామిలీ. స్టీవెన్స్ అప్పారావు గారి అబ్బాయిగా అమరావతి లారీ ఆఫీస్ ఉండేది. ఆ రోజుల్లోనే అమరావతి ఆఫీస్లోనే మరి అంచెలంచెలుగా ఈ స్థాయికి రావటం నాకెంతో సంతోషంగా ఉందని చెప్పి తెలియజేస్తూ, ఏ అవసరం ఉన్నా ఏదున్నా చంటి గారి నాయకత్వంలో తప్పనిసరిగా అన్ని విధాలుగా కూడా మేము మీ ప్రక్కన ఉన్నటువంటి నియోజకవర్గమే కాబట్టి సహకరిస్తాం, అభినందిస్తాం, అన్ని విషయాల్లో కూడా భాగస్వాములు అవుతాం. మంచి మమ్మల్ని కూడా ఈ కార్యక్రమానికి ఆహ్వానించినందుకు మనస్ఫూర్తిగా మీ అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you.